APRJC POLYCET ఫలితాల్లో శ్రీ వివేకానంద కోచింగ్ సెంటర్ విద్యార్థులు విజయదుందుభి కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను అభినందించిన జనసేన నాయకులు పేటీటి చంద్రనీల్.
నిన్న విడుదలైన APRJC POLYCET ఫలితాల్లో గూడూరు శ్రీ వివేకానంద కోచింగ్ సెంటర్ విద్యార్థులు టౌన్ ఫస్ట్ మార్కులు సాధించారని కోచింగ్ సెంటర్ కన్వీనర్ మల్లికార్జున తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులను అభినందించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనసేన నాయకులు చంద్రనీల్ గారు మాట్లాడుతూ స్థాపించిన రెండవ సంవత్సరంలోని గూడూరు టౌన్లోనే మొదటి స్థానంలో నిలిచిన వివేకానంద కోచింగ్ సెంటర్ విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. వివేకానంద కోచింగ్ సెంటర్లో కేవలం చదువు మాత్రమే కాకుండా దేశభక్తి, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, సమాజంలో ఏ విధంగా నడుచుకోవాలి, ఇలా అన్ని రకాల విషయాలపైన అవగాహన కల్పిస్తున్నారు అన్నారు. వివేకానంద కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో మున్ముందు మరెన్నో కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు. ఎంసెట్ విద్యార్థులు కూడా పరీక్షలు బాగా రాయాలని, ఎంసెట్ విద్యార్థుల సక్సెస్ మీట్లో మరలా కలుద్దామని విద్యార్థులకు తెలిపారు. ఏపీఆర్జేసీ ఫలితాల్లో ఎంపీసీ విభాగంలో ఉదయ్కి నూట పదకొండు మార్కులతో రాష్ట్ర స్థాయి ఆరు వందల యాభై నాలుగు ర్యాంకు, బైపీసీ విభాగంలో భానుశ్రీ నూట నాలుగు మార్కులతో రాష్ట్ర స్థాయి నాలుగు వందల ఒక ర్యాంకు, పాలిసెట్లో తరుణ్ తేజ్ నూట నాలుగు మార్కులతో రాష్ట్ర స్థాయి ఫలితాలు సాధించారన్నారు. వంద శాతం విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారని అన్నారు. APRJC POLYCET అన్ని విభాగాల్లో గూడూరు టౌన్లోని రికార్డుల ఫలితాలు సాధించారన్నారు. ఇంతటి ఘన విజయానికి సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు దయాకర్, హరి, శ్రీనివాసులు, సరిత, విద్యార్థులు పాల్గొన్నారు.
మీ కొరకు కూడా మీ తల్లిదండ్రుల కోసం వాళ్ళ కష్టాన్ని గుర్తించండి ఫస్ట్. ప్రతి ఒక్క తల్లి తండ్రి మీ ఇక్కడికి వచ్చేవాళ్ళు ఎండనక వాననక కష్టపడుతూ ఉంటారు. వాళ్ళ కష్టాన్ని గుర్తించండి. మీరు లైఫ్లోకి వచ్చేసారు, ఇంటర్ కంప్లీట్ అయిపోయింది అని అంటే ఆల్మోస్ట్ ఆల్ మీరు జీవితంలో అడుగు పెట్టేశారు. ఇక మీరు ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా కూడా ఆచితూచి ఖర్చు పెట్టాల్సిందే. ఇక మీ సంపాదన మీద మీ తల్లిదండ్రులు బతకాలే కానీ మీ తల్లిదండ్రుల మీద సంపాదన మీద మీరు బతకడం కొంచెం ఆలోచించండి. అంటే I mean నేను చెప్పేది అంటే మీ ఇప్పుడు సంపాదనకి వెళ్ళాలని కాదు, స్కాలర్షిప్లు కావచ్చు, మీరు తెచ్చుకునే ఫ్రీ సీట్స్ కావచ్చు, ఇక్కడి నుంచే క్యాంపస్ సెలక్షన్స్ కావచ్చు, వాటి మీద మోటోతో మీరు ముందుకెళ్ళాలని ఆల్ the best అందరికీ.
ఎవరెవరైతే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉత్తీర్ణులై ర్యాంక్ సాధించారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. సబేరా వచ్చిందా? పాస్ అయ్యా? సబేరానే కదా?
సుమేరా సుమేరా వీళ్ళు ఎంసెట్.
సుమేరా ఎంసెట్,
పాలిటెక్నిక్.
ఎవరైతే మీరందరూ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉత్తీర్ణత సాధించారో అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు రెండే విషయాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు ఈ సార్ మళ్ళీ గారు నాకు ఫోటో పెట్టారు, అన్నా నేను ఇట ఒక కోచింగ్ సెంటర్ స్థాపిస్తున్నాను, ఏదైనా మనం ప్రమోట్ చేయండి అని. సరే, మేమందరం వాట్సాప్ వాటిలో పెట్టాము. లాస్ట్ టైం ఫార్టీ త్రీలో ఫార్టీ టూ వచ్చారు, ఈ ఇయర్ కూడా వచ్చారు. మీకు రెండే విషయాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ. ఏంటంటే మెయిన్ రీజన్ ఏంటంటే ఈ మన వివేకానంద ఇన్స్టిట్యూట్లో ఏంటంటే చదువుతో పాటు మనకు దేశం మీద భక్తి నేర్పిస్తారు, నేషనాలిటీ మనకి నేర్పిస్తారు. సో మీరందరూ ఇక్కడికి వచ్చి చదువుతో పాటు మీ తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించుకోవాలా అవన్నీ నేర్చుకోవాలా. ఎందుకంటే మీరు ఇక్కడి నుంచే మీ ఏదైతే రేపు ఫ్యూచర్ ఉంటుందో ఇక్కడే వేసుకుంటారు. ఇప్పుడు దాకా ఏదైతే మీ టెన్త్ క్లాస్ లెవెల్ అక్కడికంతా అయిపోయిందనమాట. సో మీ ఫ్యూచర్ని నిర్ణయించుకునేది ఇక్కడే. మనం ఏం చేయాలనుకుంటున్నామో ఏం చేయకూడదు అనుకుంటున్నామో ఇవన్నీ మీరు డిసైడ్ చేసుకోవాల్సింది ఇక్కడే. ఇక్కడి నుంచే మీరు ఎంచుకునే ఫ్రెండ్సే మీతోనే ఉంటారు. సో ఏదైనా మీరు చేసేది జాగ్రత్తగా చేయాలని, మీ లెక్చరర్స్ మాట వినాలని కోరుకుంటూ, అదేవిధంగా ముందుగా తల్లిదండ్రులు గౌరవించుకోండి. ఇప్పుడు అన్నీ బాగానే ఉంటాయి, రేపు మనం పెద్ద అయిన తర్వాత మళ్ళీ మన బిడ్డ చేసినప్పుడు బాగుండదు. సో అందరికి ఇంకోసారి ఆల్ the best చెప్పుకుంటూ మీ యొక్క లెక్చరర్స్ని ఎక్కడున్నా గౌరవించుకోండి. ఇక్కడ మనం చెప్పే చదువుని ఇంటికాడ పోయి మీరు ప్రాక్టీస్ చేస్తే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనమాట. మనం ఒకసారి చదివిన దానికన్నా ఒకసారి రాసేదాని రాస్తేనే మనకి గుర్తుంటుంది. కాబట్టి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మళ్ళీని మీరు బాగా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ఎందుకంటే అతను ప్రావీణ్యం చాలా ఎక్కువ, మేమంతా సమకాలీకులమే. ఆయన లెక్చరర్ పోస్ట్లోకి వచ్చారు, మేము రాజకీయాల్లోకి వచ్చాము. మీరు మళ్ళీ యూజ్ చేసుకోండి. ఎందుకంటే ద్రోణాచార్యుడి దగ్గర చాలామంది శిష్యులు ఉండారు, కానీ అర్జునుడు మాత్రమే వచ్చాడు. ఏకలవ్యుడు ఫోటో చూసుకొని నేర్చుకున్నాడు. కాబట్టి మీరు కూడా మీ సార్ని వాళ్ళందరినీ చూసుకొని ఫ్యూచర్లో మీరు మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి ర్యాంక్ సాధించిన ఆల్ the best తెలియజేసుకుంటున్నాను.
నా పేరు శ్రీనివాస్ అండి. ఆ, గూడూరులో గత పది సంవత్సరాల నుంచి నేను మళ్ళీ సారు డిఫరెంట్ కోచింగ్ సెంటర్స్లో వర్క్ చేశాం. ఆ, నేను ఫిజిక్స్ చెప్తే సార్ కెమిస్ట్రీ చెప్పడం, లేదా సార్ ఫిజిక్స్ చెప్తే కెమిస్ట్రీ చెప్పడం. మేమిద్దరమే గూడూరులో పది సంవత్సరాల నుంచి ప్రతి కోచింగ్ సెంటర్లో వర్క్ చేస్తాను. అది గూడూరులో ఉన్న అందరికీ తెలుసు. మేమిద్దరం మాట్లాడుకుని మనం ఎందుకు కోచింగ్ పెట్టకూడదు, మనం వేరే వాళ్ళ దగ్గర ఎందుకు పని చేయాలి అన్నప్పుడు మాతో వాళ్ళు ఛాలెంజ్ చేశారు. మీరు కోచింగ్ పెడతారా, మీ దగ్గర పిల్లలు వస్తారా అని అన్నారు. దాన్ని మేము మాటలతో కాకుండా చేయాలి అన్న ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం. లాస్ట్ ఇయర్ కూడా మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఈసారి కొంచెం ఇనిషియేటివ్ తీసుకుని చేసాం. మరి స్టార్ట్ చేసిన రెండో సంవత్సరంలోనే గూడూరు డివిజన్లో టాప్ రావడం అనేది మిగిలిన వాళ్ళకి అర్థమై ఉంటుంది, ఓ వీళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయగలరు అనేది. మా ఇద్దరిలో ఉండే సిచ్యువేషన్ ఏంటంటే ఏదైనా ఒక పని అనుకుంటే అది చేసేదాకా ఒప్పుకోదు. అలా మేము కష్టపడే తత్వం మాకుంది, సబ్జెక్ట్ ఉంది కాబట్టి మేము ఒకరి దగ్గర పనిచేయాల్సిన అవసరం లేదనుకున్నాం, చేసాం. కాబట్టి వివేకానంద కోచింగ్ సెంటర్లో మీకు ఎడ్యుకేషన్తో పాటు రైట్ నేషనల్ అప్రోచ్ అంటే పేరెంట్స్తో మనం ఎలా ఉండాలి, టీచర్స్తో ఎలా ఉండాలి అనే విషయాలు కూడా నేర్పిస్తూ వచ్చాం. కాబట్టి గూడూరులో రాబోయే రోజుల్లో ఇవే కాకుండా డిఎస్సికి అయితేనేమి లేదా ఆర్ఆర్బీకి అయితేనేమి డిఫరెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైతే ఉన్నాయో వాటికి కూడా కోచింగ్ ఇవ్వాలనే ఆ ప్లాన్ కూడా మాలో ఉంది, అది కూడా చేస్తాం. కాబట్టి గూడూరులో ఉన్న పేరెంట్స్ అందరికీ మా వివేకానంద కోచింగ్ సెంటర్ తరఫున మీరు మమ్మల్ని నమ్మి మా దగ్గర ఈ పిల్లల్ని పంపించారు, వాళ్ళు మేము ఎంతగానో తీర్చిదిద్దాం. భవిష్యత్తులో కూడా ఇంకా ఉన్నత స్థితికి పిల్లలు ఎదగాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
So ఒక సంతోషకరమైనటువంటి సందర్భంలో మనం అందరం కూడా కలుస్తున్నాం. రెండవ సంవత్సరంలోనే శ్రీ వివేకానంద కోచింగ్ సెంటర్ గూడూరు టౌన్లో నిన్న విడుదలైనటువంటి APRJC POLYCET ఈ రెండు ఫలితాల్లో గూడూరు టౌన్ ఫస్ట్ రావడము చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క విషయాన్ని మీకు అందరికీ తెలియజేయడం కోసం చాలా సంతోషంతో మీకు అందరూ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ముందుగా వివేకానంద కోచింగ్ సెంటర్ యొక్క బలము, నేను విద్యార్థి పరిషత్లో పనిచేస్తున్నప్పటి నుంచి మాకందరికీ ఆదర్శం, సమాజం కోసం పనిచేయడానికి స్ఫూర్తినిచ్చినటువంటి ఒకరి జీవితం ఏదైనా ఉంది అంటే స్వామి వివేకానందుడు. బీటెక్లో ఒక సాధారణ స్టూడెంట్గా చదువుకుంటూ కేవలం సాధారణ విద్యార్థిగా ఉన్నటువంటి నేను నేను వివేకానందుని యొక్క జీవితం చదివిన తర్వాత ఈ దేశం కోసం పనిచేయాలి, చదువుతో పాటు సమాజం కోసం మనకున్నటువంటి సమయంలో కొంత సమయం అన్న సమాజం కోసం ఇవ్వాలి ఏదో ఒక రూపంగా అని చెప్పేసి విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా మాకు ఏబీవీపీలో ఒక స్లోగన్ ఉంది, వివేకానందుని మాట ఏబీవీపీ బాట. వివేకానంద ఏదైతే యువతకు సందేశం ఇచ్చాడో ఆ యొక్క సందేశాన్ని అనుసరించే విద్యార్థి పరిషత్ ముందుకెళ్తుంది. అందులో భాగంగానే ఉపాధ్యాయ వృత్తిలోకి రావడము, ఉపాధ్యాయ వృత్తికి వస్తే స్టూడెంట్స్తో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యి కొంతమంది విద్యార్థులైనా సమాజం కోసం పనిచేసే విధంగా తయారు చేయాలని ఒక ఉద్దేశంతో ఉపాధ్యాయ రంగంలోకి రావడం జరిగింది. తద్వారా గత తొమ్మిది పదిహేను నుంచి గూడూరులో ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తూ గత సంవత్సరము శ్రీ వివేకానంద పేరుతో మాకు ఆదర్శం, మాకందరికీ ఆదర్శం, మనకందరికీ ఆదర్శం అంటే ఆయన పేరు మీద కోచింగ్ సెంటర్ పెట్టడము, స్థాపించినటువంటి రెండవ సంవత్సరంలోనే ఇంత అద్భుతమైనటువంటి ఫలితాలు పోయిన సంవత్సరం కూడా నలభై మూడు మంది విద్యార్థులు ఎంసెట్ తీసుకుంటే నలభై రెండు మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా మన దగ్గర సప్లిమెంటరీ పద్దెనిమిది మంది తీసుకుంటే పద్ పదిహేడు మంది లాస్ట్ టైం పాస్ చేయించగలిగాము. అట్లానే పాలిటెక్నిక్ ఇరవై మూడు మంది పోయిన సంవత్సరం కోచింగ్ తీసుకుంటే ఇరవై మూడు మంది క్వాలిఫై అయ్యారు. మన కోచింగ్ సెంటర్ ఒక ఉద్దేశము, నేను మీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఏదో ర్యాంక్ తీసుకొని ఇక్కడ కోచింగ్ తీసుకోకుండా ఎక్కడో కోచింగ్ తీసుకొని వాళ్ళ ర్యాంకులు వేయడము, అలాగా వ్యాపారం చేయాలని నా ఉద్దేశం కాదు. మీకు మొదటి క్లాస్లోనే చెప్పాను. ఇక్కడ నుంచి నాకు ఒక పది పదిహేను మంది విద్యార్థులు, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ సమాజం కోసం పనిచేయడానికి నాకు కావాలి. వివేకానంద పేరు మీద కొంత విద్యార్థుల్లోకి ఆ యొక్క సృజనాత్మకతను తీసుకెళ్లి విద్యార్థుల్లో దేశభక్తి నింపే విధంగా కార్యక్రమాలు తయారు చేయడం కోసము ఈ యొక్క వివేకానంద కోచింగ్ సెంటర్ని స్థాపించడం జరిగింది. అందులో భాగంగా మన దగ్గర ఈ సంవత్సరము నలభై రెండు మంది పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీకి రిజిస్టర్ అయ్యారు. నలభై రెండు మందిలో నిన్న విడుదలైన ఫలితాల్లో ఎంపీసీ విభాగం నందు ఉదయ్ నూట పదకొండు మార్కులతో స్టేట్ లెవెల్ సిక్స్ హండ్రెడ్ ఫిఫ్ ఆరు వందల యాభై నాలుగో ర్యాంకు వచ్చింది. ఉదయ్ కుమార్. ఒకరు మనందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో అబ్బాయికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. అలానే బైపీసీ విభాగంలో నూట మూడు మార్కులతో స్టేట్ నాలుగు వందల ఒకటో ర్యాంకు are Bhanusri. భానుశ్రీని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. భానుశ్రీ. అలానే తరుణ్ తేజ ఈరోజు వేరే ఊర్లో ఉన్నటువంటి కారణంగా రాలేకపోయాడు. తరుణ్ తేజ కూడా నూట నాలుగు మార్కులతో మూడో పాలిసెట్లో పాలిసెట్లో కూడా state level three thousand rank వచ్చింది మనకు. Regional rank one fifty two Tarun తేజకి చాలా గొప్ప విషయం ఇది. కేవలం అతి తక్కువ టైంలో ఈసారి పాలిసెట్ పాలిసెట్కి చాలా తక్కువ టైం వచ్చింది. కోచింగ్ కేవలం twenty five days twenty six days time మాత్రమే వచ్చింది. ఇంత షార్ట్ పీరియడ్లో ఈ యొక్క సక్సెస్కి కారణమైనటువంటి ముఖ్యంగా చెప్పా కదా, వివేకానంద కోచింగ్ సెంటర్కి మొదటి ప్రాణం స్వామి వివేకానంద పేరు, రెండవ బలము కోచింగ్ సెంటర్ని నమ్మి పంపిస్తున్నటువంటి విద్యార్థులు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, మూడవది మన కోచింగ్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, నాలుగవది విద్యార్థులు. వీళ్ళందరి యొక్క సమిష్టి కృషితో ఈ యొక్క విజయం సాధ్యమైంది. వీళ్ళ టాపర్స్ ఉన్నటువంటి గూడూరు టౌన్లోనే కాదు, గూడూరు డివిజన్లో ఉన్నటువంటి అన్ని కోచింగ్ సెంటర్లో శ్రీ వివేకానంద కోచింగ్ సెంటర్ మొదటి స్థానంలో నిలిచింది. పాలిసెట్లో నూట నాలుగు, తొంభై తొమ్మిది, తొంభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై నాలుగు, అరవై రెండు, యాభై ఏడు, నలభై ఎనిమిది ఇట్లాగా స్టేట్ ర్యాంక్స్, అన్ని స్టేట్ ర్యాంక్సే వచ్చాయి. ఏపీఆర్జేసీలో నూట మూడు, తొంభై నాలుగు, డెబ్బై ఆరు. యామిని యామిని కూడా లోపలికి రావాలి. నీరజ్, కృపా మనోజ్ఞ వీళ్ళు కూడా అందుబాటులో. వీళ్ళు ఇట్లా వచ్చేసింది మీ ఇద్దరు కూడా. సో అందుబాటులో వీళ్ళు మాత్రమే ఉండడం కారణం ఈరోజు వీళ్ళు వచ్చారు. మరొకసారి రాసినటువంటి నలభై రెండు మంది అందరూ కూడా ఎవరు కూడా వాళ్ళ క్వాలిఫైడ్ దాంట్లో రా నాకు కనిపించలేదు ప్రముఖ సో రాసినటువంటి అందరూ కూడా క్వాలిఫై అవ్వడం నేను మీకు మొదటే చెప్పాను. ఎంసెట్లో కూడా మీరందరూ కూడా ఇటువంటి రిజల్ట్ తీసుకురావాలి. ఎందుకు ఈ రిజల్ట్ తీసుకురావాలి, ఎంసెట్ ఎందుకు అందరూ క్వాలిఫై కావాలి అంటే నేను ఇందాక నేను మొదట్లో కూడా చెప్పాను కదా, మీరందరూ క్వాలిఫై అయితే మీ తల్లిదండ్రులకి డొనేషన్ కట్టేటువంటి దుస్థితి రాకూడదు. అది చిన్న కాలేజీలో చదవచ్చు, పెద్ద కాలేజీలో చదవచ్చు. ఇంజనీరింగ్ మనలో స్కిల్స్ ఉంటే మనల్ని భగవంతుడు కూడా ఆపలేడు. ఈ ప్రపంచంలో ఎంత పెద్ద స్థాయికైనా కూడా మనం వెళ్ళొచ్చు. అది ఒక చదువుకు మాత్రమే సాధ్యం. ఆ చదువు మనల్ని అందరం తెత్తుకు మన irrespective of caste, creed, religion, area, status, financial status, వీటితో ఏదితో సంబంధం లేకుండా మనల్ని అత్యున్నత స్థాయిలో నిలబెట్టేది ఒక్క చదువు మాత్రమే. కాబట్టి ఆ చదువుని నెగ్లెక్ట్ చేయదు. ఇలాగే మనము ఎంసెట్ సక్సెస్ మీట్ కూడా ఖచ్చితంగా జరుపుకోవాలి. చాలామంది మల్లికార్జున కోచింగ్ సెంటర్ పెడితే నడుస్తుందా, అవన్నీ జరుగుతుందా అని చెప్పేసి అన్నాము. నేను వాళ్ళందరికీ కూడా నేను అప్పుడే చెప్పాను, మనం ఎప్పుడు కూడా ఒకరు తిరిగి ఒక మాట అన్నప్పుడు తిరిగి సమాధానం చెప్పకూడదు, మాటతో మన యొక్క పనితో సమాధానం చెప్పాలి. రోహిత్ శర్మను క్రిటిసైజ్ చేస్తారు క్రికెట్లో, రెండు ఇన్నింగ్స్ ఫెయిల్ కాగానే మూడో ఇన్నింగ్స్తో బ్యాట్తో సమాధానం చెప్తారు. అట్లానే మనల్ని ఎవరైనా ఏదైనా అన్నప్పుడు కూడా మనము మన యొక్క పనితోనే సమాధానం చెప్పాలి. అట్లానే Vivekananda coaching centre is ultimate. నాకు ఇంకా కోచింగ్ సెంటర్లో కేవలం మీ రిజల్ట్ మాత్రమే కాదు, మీరందరి సపోర్ట్ కూడా నాకు చాలా ఉపయోగపడింది. నేను ఏ కార్యక్రమం చేసినా కూడా, ఒక మొన్న పాకిస్తాన్ పహల్గామ్ దాడి జరిగినప్పుడు వాళ్ళకి నివాళులు అర్పించడం అయితేనేమి, అదేవిధంగా భారత సైన్యము వాళ్ళ మీద దాడి చేసినప్పుడు తిరిగి ప్రతీకార చర్య దాడి చేసినప్పుడు మీరు సహకరించిన తీరైతేనేమి, మన కోచింగ్ సెంటర్లో అంబేద్కర్ జయంతి చేసాము. సో మన అక్కడ ఫ్లెక్స్లోనే ఉంది Shri Vivekananda coaching centre, education with nationalistic approach. Vivekananda చెప్తారు, విద్య దేనికోసం అంటే జీవితం కోసము, జీవితం దేనికోసం అంటే దేశం కోసము. సో ఈ యొక్క మోటోతో మనం పనిచేయాలి. ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు, మనకు మార్గనిర్దేశం చేస్తారు. మరొక్కసారి మన విజేతలందరికీ, ఇక్కడికి రాలేకపోయినటువంటి విజేతలందరికీ కూడా వివేకానంద కోచింగ్ సెంటర్ తరఫున, మనందరి తరఫున, అతిథులందరి తరఫున ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number nine double four zero four five six four double seven.